చిన్ని అలాగే సత్యం అయితే త కావేరికి పిండ ప్రదానం చే చేయాలని చెప్పని తనైతే చేసి అక్కడ కాకి దగ్గరకు అయితే తీసుకొచ్చి పెడతారు. కానీ కాకి అయితే ఎంతవరకు ముట్టకుండా అలాగే ఉంటుంది. అప్పుడు పక్కనున్న వాళ్ళైతే తనకి ఏదో కోరికలు ఉంటేనే ఇలా కాకి ముద్ద ముట్టదమ్మా అని చెప్పని అంటారు. అప్పుడు సత్యం అయితే నీ కూతుర్ని నేను నా గుండెల మీద పెట్టుకొని పెంచుకుంటాను, తనని బాగా చదివిస్తాను అని చెప్పని కావేరి నీకు చెప్తున్నానమ్మా, తన గురించి నువ్వు ఏ దిగులు పడొద్దు అని చెప్పని అంటాడు. అప్పుడు చిన్ని కూడా అయితే అమ్మ ఇంకా మామయ్య దగ్గరే ఉంటాను అని చెప్పని తను కూడా చెప్తుంది. అయినా కాకైతే ముట్టదు. అప్పుడు పంతుల దగ్గరకు వచ్చి చిన్ని అయితే అప్పుడు స్వామి ఎందుకు ఇలా ఉంది అంటే మళ్ళీ ఏం మనుషులు ఇక్కడ ఉన్నా కానీ ఉండదమ్మా, రాదు కాకి అని చెప్పని అంటాడు. కానీ సత్య చిన్ని అయితే సత్యం దగ్గరకు వచ్చి మామయ్య మా అమ్మ చనిపోలేదు, నా పక్కన తిరుగుతున్నట్టు నాకు అనిపిస్తుంటుంది, మా అమ్మ చనిపోలేదు మామయ్య అని చెప్పనంటే సత్యం కూడా అయితే నాకు కూడా అలాగే అనిపిస్తుందమ్మా అని చెప్పని మళ్ళీ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. నాగవల్లి అయితే జైలర్ గారికి పార్టీ ఇస్తూ ఉంటే జైలర్ అయితే నేను మీరు ఇచ్చిన డబ్బులతోనే ఇక్కడ పొలం కొంటున్నానమ్మా అంటుంది. అప్పుడు నేను అది మీరు కావేరి చని చనిపోవడానికి చేసిన దానికి నాకు డబ్బులు ఇచ్చారు కదా అంటే ఇంకా నాగవల్లికి ఒక్కసారిగా కోపం అయితే వచ్చి గా కావేరి గ్యాస్ సిలిండర్ పేలి చనిపోయిందని చెప్పాలి, నువ్వు పదే పదే ఈ మాటగా నన్ను అంటే నిన్నే చంపేస్తానని చెప్పని అంటుంది. ఇంకా కావేరిని చంపేశాను కదా, మా అక్కకి ఇంక పిండ ప్రదానం చేయాలని చెప్పని అప్పుడు దేవత అందరితో కలిసి పిండ ప్రదానంకి అయితే వెళ్తుంది నాగవల్లి కూడా. చిన్ని అయితే రాజు దగ్గరికి ఎందుకు ఇలా చేశాడు, ఇంత మోసం ఎందుకు చేశావు అని చెప్పని అడగాలని చెప్పని రాజు దగ్గరికి అయితే వెళ్ళి అడిగితే అసలు నేను చెప్పింది విని చున్ని అని చెప్పన్నా, నువ్వేం చెప్పొద్దు, ఇంకా నీ మాటలన్నీ విని ఇంకా మా మామయ్య మా అమ్మ చెప్తున్నా నేను వినిపించుకోలేదు, నువ్వు మంచివాడిగా మారుతావు అని చెప్పి అనుకున్నాను, కానీ నువ్వు మారలేదు, మా అమ్మని నాకు దూరం చేశావు, ఇంకా నేను నేను ఒక ఫ్రెండ్గా కాదు, ఒక నాన్నగా నీ కూతురు లెక్కలా కాదు, కావేరి కూతురుగానే వచ్చాను, ఎందుకు చేసావు రాజు ఇలా చెప్పు అని చెప్పనంటే నేను చెప్పేది వినండి అని చెప్పంటే ఈ లోపల సత్యం అయితే అక్కడికి వస్తాడు. ఈ రాక్షసుడితో ఏంటమ్మా నీకు మాటలు అంటాడు.